ప్రజలారా ఆలోచించండి. మేము ఒకటికి 10 సార్లు పదే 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 చెప్తూ ఉన్నాం, అభూత శక్తులు లేవు, మహిమలు ఉండవు అని. మనం మనల్ని మనంగా నమ్ముకోవాలని, కాస్త అంది వచ్చిన సైన్సు ఉపయోగించుకుంటూ సౌకర్యవంతంగా జీవించాలని మేము ఎప్పుడూ సూచిస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు చూడండి, ఒక పత్రికలో ఈ ప్రసాదం తింటే పిల్లలవుతారు అని ఒక ప్రకటన ఇవ్వగానే వేలాది మంది కార్లలో, వాహనాల్లో ప్రయాణిస్తూ వెళ్ళిపోయారు. ఈరోజు వర్కింగ్ డే అని వదిలేసి ఎండలను పట్టించుకోకుండా, ట్రాఫిక్ గురించి ఆలోచించకుండా, కనీస అవసరాల గురించి ఆలోచించకుండా పులోమని పరిగెత్తారు. మరి వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ పిల్లల కోసమే వచ్చారా అంటే లేదు, అదేం కాదు. జనాలను చూడాలని వచ్చే జనాలు కూడా ఎక్కువ అయిపోతూ ఉన్నారు. అయ్యా మత పెద్దలారా, నిజంగానే మీ ప్రసాదాల వల్ల పిల్లలు పుడతారని అనుకుంటే మీరే ప్యాక్ చేసి ఆయా గ్రామాలకు వెళ్ళి పిల్లలు ఎవరెవరు లేరో వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది కదా. ఆ పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు కూడా బ్రాహ్మణ పూజారులు వేద మంత్రాల సమక్షంలో మంచి ముహూర్తాలు చూసే పెళ్లి చేస్తున్నారు కదా. మరి దాంట్లో మీ పాత్ర ఏంటి పిల్లలు కాకుండా ఉండడానికి? ముహూర్తం సరైంది కాదనా? మీరు చేసిన పెళ్లిలో మంత్రాలు సరిగా చదవలేదనా? లేక దేవుడే వాళ్ళకి ఆ పిల్లలు కాలేదని రాసి పెట్టాడా? లేక మీరు పెట్టే ప్రసాదం తింటేనే పిల్లలు పుడతాడని మళ్ళీ దేవుడు రాసి పెట్టాడా? ఏమైనా బుద్ధి ఉన్న మాటలేనా ఇవన్నీ? ప్రజల్లో భక్తి ఉంది నిజమే, నమ్మకాలు ఉన్నాయి నిజమే, వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తున్నారు నిజమే, అవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని, భక్తిని మీరు వెర్రి వాళ్ళనుగా మార్చేసి వాళ్ళ నమ్మకాలని బలహీనులుగా మార్చుకొని మీ ఆదాయ మార్గాల కోసమో లేకపోతే మీ పబ్లిసిటీ కోసమో మీ ఆలయ పేరు ప్రఖ్యాతుల కోసమో ఇలా చేయడం కరెక్టేనా? ఎంత లా అండ్ ఆర్డర్ దెబ్బ తిన్నది, ఎంతమంది హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళ అంబులెన్స్లు ఇబ్బంది అవుతూ ఉన్నాయి, విద్యా సంస్థలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్లకుండా ఎంత ఇబ్బంది పడ్డారు, దూర ప్రాంతాల్లోంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది మిస్ అయిపోయారు, ఒక పోలీస్ వ్యవస్థ ఎంత చిన్న భిన్నం అయిపోయింది, ట్రాఫిక్ వ్యవస్థ ఎంత చిన్న భిన్నం అయిపోయింది. ఏమి అసలు ఇది? దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటే పిల్లలు కాకుండా దేవుడే చేసి, ఆ తర్వాత దేవుడే ప్రసాదం ఇచ్చి, ఆ ప్రసాదం తినగానే ఈమె ప్రసాదం తింది కాబట్టి మీకు ప్రెగ్నెన్సీ కావాలని చెప్తుందా? పూర్వం నుంచి ఆడామగ కలిస్తే కదా, జైగోట్ అవుతే కదా, XY chromosome కలిస్తే కదా, ఆ స్పర్మ్ రిలీజ్ అయ్యి ఆ శుక్రకణం వెళ్ళి అండాశయంలో చేరితే కదా అయ్యింది. ఇంకా ఇక పిల్లలు ఎలా పుడతారంటే, నేటి పిల్లలు ఏం పరీక్ష చదవాలి?
రీప్రొడక్షన్ ప్రాసెస్ అంటే ఏం రాయాలి? ఒక గరుడ ప్రసాదం తింటే పిల్లలు అవుతారని రాస్తే ఆన్సర్ అవుద్దా? నిజంగానే మీ ప్రసాదంలో పిల్లలు పుట్టడానికి కావాల్సినటువంటి పోషకాలు ఉన్నాయా? లేకపోతే మగవాళ్ళకి ఎనర్జీ డ్రింక్స్ ఉన్నాయా? లేదా ఆడవాళ్ళకి కడుపులో అయినటువంటి ఏమైనా బబుల్స్ ఉంటే అవి పోవడానికా? లేకపోతే గర్భాశయానికి సంబంధించిన ఏదైనా మెడిసిన్ ఇస్తున్నారా? అంటే ఓన్లీ హైందవ హిందూ ధర్మానికి సంబంధించిన స్త్రీల మాత్రమే ఈ ప్రసాదం పనిచేస్తుందా? లేకపోతే ఇంతకుముందు మీరు పెట్టినప్పుడు తిని కూడా పిల్లలు కాకుండా ఉన్న వాళ్ళకి మీరు గ్యారంటీ ఇస్తారా? లేదా ఇప్పుడు వచ్చి చిలుకూరు బాలాజీ టెంపుల్లో ప్రసాదం తిన్న వాళ్ళందరూ నిజమైన భక్తులే, ఒక ఏడాది తర్వాత మళ్ళీ మీరు ప్రసాదం పెట్టండి, వీళ్ళలో ఎంతమంది తిరిగి మళ్ళీ వస్తారు? పోనీ ఇప్పుడు వచ్చిన వీళ్ళందరికీ ప్రెగ్నెన్సీ ఎప్పుడు ఎంతలోపు కన్ఫర్మ్ అవుతుంది? ఒక 3 నెలల్లోపు వాళ్ళకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుద్దా? ఒక 9 నెలల తర్వాత ఇప్పుడు మీ గుడికి వచ్చిన వాళ్ళందరూ తల్లులు అవుతారా, మాతృమూర్తులు అవుతారా? అదే నిజమైతే ఈ ప్రైవేటు సంతాన సాఫల్య కేంద్రాలు ఎందుకు? ఈ సరోగసీ పద్ధతులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎందుకు వచ్చాయి? ఒక తల్లి కడుపులో ఉన్న పిండాన్ని ఇంకో తల్లి కడుపులో పెంచే స్థాయిలో సైన్స్ వస్తూ ఉంటే మీరేమో ఈ ప్రసాదం అంతకుముందు కూడా లవణాలపల్లిలో నీళ్లు తాగితే పిల్లలు పుడతారంటే వ్యాన్లు వేసుకొని బస్సులు వేసుకొని వెళ్ళిపోయారు. దీన్ని మనం ఎటు తీసుకువెళ్దాం అనుకుంటున్నారు? భార్యాభర్తలు కలిసి సంతోషంగా ఉండండి, ఆర్థిక ప్రెషర్ వదిలేయండి, మీరు యవ్వనంలో ఉన్నారు, ఆస్వాదించి కాపురం చేయండి, టెన్షన్ పెట్టుకోకండి. ఒకవేళ ఏదైనా హెల్త్ ఇష్యూస్ అయితే సరి అయిన నిపుణుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ నిపుణుల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకోండి, హాయిగా కాపురం చేయండి, పిల్లల్ని కనండి, ఎక్కువ మందిని కంటే జనాభా పెరిగిపోద్ది, ఒకరిద్దరితోనే ఆగండి అని చెప్పాల్సిన విషయం పక్కన పెట్టి ఇలా ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసం? ఈరోజు హైదరాబాద్లో 20 కిలోమీటర్ల మేర మొత్తం దిగ్బంధం అయిపోయింది కదా, దీనికి ఎవరు బాధ్యులు? మేము బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ఏ ట్రాఫిక్ లేకముందే ఉదయం 6 గంటలకి పెద్ద అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి బ్లాక్ సెల్యూట్ చేసి వెళ్ళిపోదామంటేనే పోలీసు వారు ఇంతమంది ఎందుకు వచ్చారు బ్రదర్, ఒకవైపు ఎలక్షన్ కోడ్ కదా, మీరు ఇలా రాకూడదన్నారు. కానీ మేము 6 గంటలకు వచ్చి 8 గంటలకే మళ్ళీ ఎవరి దారిలో వాళ్ళం వెళ్ళిపోయాము. కానీ ఈరోజు చూడండి ఎంత దుర్మార్గం. నిజంగానే ఆ ప్రసాదాన్ని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కలెక్ట్ చేసి అందులో పిల్లలు పుట్టడానికి కారణమైనటువంటి పోషకాలు కానీ, ఎనర్జీ డ్రింక్స్ కానీ, లేదా ఇంకేదైనా ఉందా నిర్ధారించండి అంటే అలా ముందుకు రారు. ఇది కేవలం ప్రసాదం, నమ్మకం అంటారు. అంటే ఒక్క నమ్మకం పేరుతో ఎంతమంది బతుకులను చిన్న భిన్నం చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. చూడండి, ఆ ప్రసాదం కోసం వెళ్ళిన చెల్లెళ్ళు, అక్కలు, మన తోడా పుట్టిన ఆడపడుచులు ఎవరు బైపీసీ చదువుకోలేదా? ఎవరు బాటనీ జువాలజీ చదువుకోలేదా? ఎవరు టీచర్లు, డాక్టర్లు లేరా? ఎందుకు ఇలా మనం వెళ్ళాలి? అయ్యా, దేవుడు అనేది ఒక నమ్మకము, ఒక భక్తి, ఒక భయము, ఒక కంట్రోలు, ఒక నమ్మకము, అలా అలా వెళ్తుంది.
దాన్ని అలాగ ఉంచకుండా ఇలా ప్రజలందరినీ వెర్రివాళ్ళని చేయడం ఎంతవరకు కరెక్టు? వారిపైన న్యూసెన్స్ కేసు ఎందుకు పెట్టడం లేరు? చీటింగ్ కేసు ఎందుకు పెట్టడం లేదు? ఇంతమందిని ఒకేసారి గుంపుగా ఆహ్వానించి ఎంతోమంది ఈ గ్యాప్లో ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయి ఉంటారు, ఎంతో అసౌకర్యానికి గురై ఉంటారు, ఎంతోమంది సమయం వేస్ట్ అయి ఉంటుంది, ఎంతోమంది డబ్బు వేస్ట్ అయి ఉంటుంది, అన్ని వాహనాలు రావడం వల్ల కాలుష్యం కూడా అయి ఉంటుంది. ఆలోచించండి అని మాత్రమే మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరోసారి ఎవరైనా ఎక్కడైనా ఒక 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 ముస్లిం అతను ఈ దర్గాలో ఇది చేస్తే మీకు అవుద్ది అనగానే పొలమని నమ్మి వెళ్ళకండి. లేదా ఒక పాస్టర్ అయ్యి వచ్చి ఈ నీళ్లు తాగితేనే మీకు ప్రార్థన చేసిన ఈ దేవుడి రసమనో ఇంకేదో కొబ్బరి నూనెనో లేకపోతే దేవుడి రక్తమనో చెప్తే దయచేసి నమ్మకండి. మెదడన్నది మనకున్నది, అది సరిగా పనిచేస్తే విషదమగును విశ్వరహస్యాలు అంటాడు శ్రీశ్రీ. కాబట్టి శ్రీశ్రీ కూడా బ్రాహ్మణ కులంలో పుట్టిన ఒక పూజారికి పుట్టినటువంటి విప్లవ రచయితల సంఘం వ్యవస్థాపకుడు, అభ్యుదయవాది. మరి ఆయన కూడా చెప్పింది ఆలోచించాలి కదా. దయచేసి దయచేసి ఇలా రోజు రోజుకి సైన్స్ అభివృద్ధి చెందుతూ, టెక్నాలజీ అభివృద్ధి చెందుతూ, సోషల్ మీడియాలో అనేక విషయం అందుబాటులో ఉన్నా మళ్ళీ మీరు ఇలా చూడడం సరైనది కాదు. ఒక్కసారి నా కోసం జీవం పుట్టుక ఆవిర్భావం గురించి అన్వేషించండి, మానవ పుట్టుక పరిణామం గురించి ఒకసారి పరిశీలించండి. XY క్రోమోజోమ్లు జైగోట్గా ఎలా ఏర్పడతాయో యూట్యూబ్లో బోల్డ్ అండ్ వీడియోస్ ఉన్నాయి. తల్లి గర్భంలో మనిషి ఎలా పెరుగుతాడో కూడా పరిశీలించండి. అంతేకాని ఒక వ్యక్తి ఇచ్చే ప్రసాదం వల్ల, ఒక వ్యక్తి ఇచ్చే తీర్థం వల్ల, ఒక చోటుకు వెళ్ళి దండం పెట్టుకోవడం వల్ల, నమాజు చేయడం వల్ల, ప్రార్థన చేయటం వల్ల పిల్లలు అవుతారనేది నమ్మకమే కానీ నిజం ఎట్టి పరిస్థితిలో కాదు, కాదు, కాదు. సామాన్య ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని ఇలా మీకు సొంతానికి వాడుకోవద్దని సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ నేను మీ డాక్టర్ bairi naresh.